సాక్ష్యపు గుడారములో
సాక్ష్యపు గుడారములో యెహోవా సన్నిధిని ఉంచెను.
యెహోవా సన్నిధిని ఉంచెను. మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి వెళ్ళి చూడగా లేవి కుటుంబమైన
మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబముదైన
అహరోను కర్ర చిగిర్చి ఉండెను
అహరోను కర్ర సిగిరించి ఉండెను.
ఉండెను అది చిగుర్చి
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచిది. ఎవరి కర్ర సిగిరించిందట?
అహరోను కర్ర చిగుర్చి ఉండెను.
అహరోను కర్ర సిగిరించిందట. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మీరు జాగ్రత్తగా వినాలి. ఇక్కడ ఎందుకు ఈ యొక్క ఆ కర్రలు ప్రారంభమైనవి అని అంటే, మోషే అహరోను అనేటువంటి ఇశ్రాయేలు యొక్క ప్రజలు నడిపించడానికి నాయకులు వాళ్ళు. ఎవరంట? నాయకులు. దేవుడు వారిని ఏర్పాటు చేశాడు. ఏం చేశాడు? ఎక్కడి నుంచి అంటే ఐగుప్తు యొక్క ఆ బానిసత్వం నుండి విడిపించి కనాను అనేటువంటి ప్రాంతానికి సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు అనుకున్నది వాళ్ళు తినాలి, అనుకున్నప్పుడు పని చేసుకోవాలని ఒక బానిసత్వపు సంఖ్యల నుండి విడిపించడానికి అహరోను మోషే అనేటువంటి ఇద్దరు అన్నదమ్ములను దేవుడు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అయితే ఆ ఏర్పాటులో భాగంగా ఆ ఎర్ర సముద్రాన్ని దాటించారు, సీను అరణ్యంలోనికి వచ్చారు. ఆ పా ఆ ప్రాంతాలన్నీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి ఈ సమయాల్లో ఇలా నాయకులుగా వీళ్ళు మనుషులను నడిపిస్తున్న ఆ సందర్భంలో అరణ్యంలో చూడండి, అరణ్యంలో పంట పొలాలు ఏమి ఉండవండి. ఏముండవట? పంట పొలాలేమి ఉండవు. అరణ్యంలో ఆ పెద్దగా నీళ్లు దొరికే సౌకర్యం కూడా ఉండదు. ఇప్పుడు మన పశువులు కాసే వాళ్ళకి కానీ, గొర్రెలు మేకలు కాసే వాళ్ళకి కానీ, ఇప్పుడు మందే ఉంది చూసుకోనండి, ఎండాకాలం ఇంటికాడ నీళ్ళు తాగితే మళ్ళీ ఎక్కడంట కిష్టకపోతేనే నీళ్లు, మధ్యలో ఎక్కడ నీళ్లు ఉండవు. కాబట్టి అలాగనే వాళ్ళు నడుస్తున్నటువంటి ఆ ప్రాంతాల్లో, ఆ అరణ్య ప్రాంతాల్లో అనేక సందర్భాల్లో నీళ్లు కరువు అయ్యాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మంచి వసతులు లేవు. అంటే వసతులు లేవు అని అంటే ఆ బెడ్ మంచాలు ఉంటాయి అరణ్యంలో, స్లాబ్ వేసిన ఇల్లు ఉంటాయా, ఏసీ పెట్టుకుని ఇల్లు ఉంటాయా, కరెంట్ ఉంటుందా? ఇవన్నీ ఉండవు. దేవుడే అగ్ని స్తంభముగా వారికి ఆ నైట్ ఉంటున్నాడు, వాళ్ళకి వెలుతురు రావడానికి. పగులు ఎండదెబ్బ తగలకుండా మేఘ స్తంభముగా ఉంటున్నాడు. ఆయన ఇచ్చిన ఏసీ, ఆయన ఇచ్చిన కరెంటే. కాబట్టి దేవుని పరిపాలనలో ఈ ప్రజలు నడుస్తున్నప్పుడు వీళ్ళు నాయకులుగా పనిచేస్తున్నారు. లేవి వంశానికి సంబంధించిన మోషే అహరోనులు అన్నదమ్ములు ఇద్దరు. ఎందుకంటే వాళ్ళని దేవుడు ఆ పని చేయమన్నాడు, ఆ పని చేస్తున్నారు నాయకులుగా. అయితే ఆ వంశంలోనే కొంతమంది మీరు మాత్రమే పని చేయటానికి అర్హులా, మీరు మాత్రమే పని చేయాలన్నా, మేము పని చేయకూడదా, మాకంటే మీరేంది గొప్ప అని కొంతమంది అడ్డం తిరిగారు. అడ్డం తిరిగి చాలామంది చచ్చిపోయారు. వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళు చచ్చారు. అడ్డం తిరిగినటువంటి వారిలో కోరాహు, దాతాను, అబీరాములు, వారి యొక్క పిల్లలు, వారి కుటుంబాలు ఆ అగ్నిలో కాలిపోయారు. కొంతమంది భూమి నెరవిడిసి భూమిలోని కొంతమంది బతికుండగానే పోయారు. కొంతమంది వీళ్ళని సనిగినటువంటి తెగులు చేత ఒక పద్నాలుగు వేల మంది ఏమో చనిపోయారు. ఈ విధంగా ఈ తెగులంతా వచ్చి చనిపోయారు. అవతల అధ్యాయంలో మీరు చదువుకోండి. అయితే ఈ అధ్యాయంలోనికి వచ్చేసరికి ఇక లాభం లేదు, పోటీలు పడుతున్నారు. దేవుని యొక్క ఆ గుడారంలో యాజకత్వం చేయటానికి మేము అర్హులము అంటున్నారు. అయితే దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడో, ఎవడు పనిచేయటానికి యోగ్యుడు అర్హుడో ఇది తేలాలి అంటే పన్నెండు మంది అన్నదమ్ములు పిల్లలు కదా ఇశ్రాయేలీలంటే, పన్నెండు గోత్రాలకి గోత్రానికి ఒక కర్ర చొప్పున పన్నెండు కర్రల మీద మీ పేరు రాసి నాకేమన్నాడు మోషే.
ఎండిపోయిన
ఏమన్నాడు?
పన్నెండు కర్రలు
పన్నెండు కర్రలు, కర్రలు అంటే ఎండిపోయినే ఉంటాయి, పచ్చి ఉండవు. మీ గోత్రాలకు సంబంధించిన పన్నెండు కర్రలు ఏం చేయాలి?
పేర్లు రాసి
పేర్లు రాసివ్వాలి. ఇది కర్ర మామూలుగా, ఇది పాలకృషి కర్ర. ఇప్పుడు ఇది ఏమైంది?
పేర్లు
ఎండిపోయింది ఎండిపోయింది.
ఏమైంది చెప్పండి? ఎండిపోయి సప్పుడు వస్తుంది. ఈ పన్నెండు కర్రల మీద పన్నెండు పేర్లు రాసి ఈ మందసం అంటే మందసం అనేటువంటి దేవుని సన్నిధిలో ఉండే ఆ పరిశుద్ధ స్థలంలో ఉండే మందసంలో ఈ పన్నెండు కర్రలు పెట్టారు. ఈ పన్నెండు కర్రలు పెట్టినప్పుడు వాళ్ళ పేర్లు రాసినాయిగా. ఉదయకాల సమయంలోకి వచ్చేసరికి ఏం జరిగింది తెలుసా? పదకొండు కర్రలు ఎట్ట పెట్టాయో అట్టనే ఉన్నాయట. అర్థమైందా? ఇప్పుడు ఈ పన్నెండో కర్ర ఇది లేవి వంశంలో అహరోను కర్ర. ఈ పన్నెండో కర్ర ఏంటంట?
లేవి వంశంలో నుంచి
అహరోను కర్ర. ఈ కర్ర చల్లారేసరికి ఏమైంది?
చిగురించింది, పువ్వు పూసింది, కాయలు పూలు వచ్చినాయి, ఆకులు వచ్చినాయి, పూలు వచ్చినాయి,
ఆకులు వచ్చినాయి. ఏమొచ్చినాయి? ఆకులు వచ్చినాయి. ఈ కర్రకి ఏమొచ్చినాయి?
ఆకులు వచ్చింది.
ఆకుల తర్వాత మగ్గులు వచ్చినాయి.
పూలు పువ్వులు
మగ్గుల్లో నుంచి ఏమొచ్చినాయి?
పండ్లు పండ్లు
పువ్వు. పువ్వులో నుంచి కాయ. ఇది ఫలించింది తెల్లారేసరికి.
కాయలు కాయలు కాసింది, పండ్లు పండ్లు కాసింది, కాయలు కాసింది.
ఆశ్చర్యం. ఏమైందట? ఈ కర్ర ఏమైంది? కాయలు కాసింది. ఈ చిత్రం.
మిగతా పదకొండు కర్రలు చిగురించటం కానీ, ఆకులు రావటం కానీ, పూతలు రావటం కానీ, కాయలు కాయటం కానీ లేదు. ఈ ఒక్క కర్ర మాత్రమే కాయలు కాసింది. ఇప్పుడు మీరు చెప్పండి, ఇది కనీసం చెట్లో నుంచి తొలగించబడి ఈ కర్ర ముక్క రెండు సంవత్సరాలు అయింది. ఎంత అయిందంటే ఈ కర్ర ముక్క చెట్లో నుంచి నరికి తీ తీట తీసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? రెండు సంవత్సరాలు అవుతుంది. ఇది ఎండిపోయింది ఆల్రెడీ. అయితే ఎండిన ఈ కర్రకి దేవుని మందసంలో పెట్టేసరికి దీనికి ఏమొచ్చింది? మరలా చెప్పాలి, మళ్ళా చిగురించగలిగినటువంటి జీవం వచ్చింది, పుష్పించగలిగినటువంటి పువ్వులు వచ్చాయి, మనుషులు అనుభవించవలసినటువంటి తిని తృప్తి పొందవలసినటువంటి కాయలు వచ్చాయి. దేవుని స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. కాబట్టి ఈ కార్యక్రమం అంతా జరగటానికి కారణం ఎవరై ఉన్నారు
యేసయ్య.
చెప్పండి?
యేసయ్య.
ఇప్పుడు ఈ కర్ర ఫలించడానికి, చిగురించడానికి, ఇది వృద్ధి చెందటానికి కారకులు ఎవరు?
యేసయ్య.
దేవుడు. ఎవరంట? మిగతా మిగతా పదకొండు కర్రలు ఇచ్చారు, మరలా వచ్చి చూసుకుంటే ఫలించలేదు కాబట్టి మరలా తీసుకెళ్లారు. ఎవరు కర్ర వాళ్ళు తీసుకెళ్లారు. ఇప్పుడు అహరోను కర్రని అహరోనికి మోషే ఇవ్వలేదు. ఎందుకో తెలుసా? ఈ కర్ర ఫలాలు ఇచ్చింది కాబట్టి ఇది ఎక్కడ ఉండాలి? ఇది ఇక్కడ ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఎక్కడ ఉండాలట? అహరోను చిగురించిన కర్ర ఎక్కడ ఉండాలి? ఇది దేవుని సన్నిధిలో ఉండాలి. లేదు, చిగురించిన కర్ర ఆడ ఉండాలి? టీవీ దగ్గర ఉండాలి. ఆడుండాలి? లేకపోతే పత్తి విత్తనాలు వేయాలి అలా ఆదివారం. ఏడుండాలి? లేకపోతే రాజకీయ పార్టీలో ఉండాలి. ఏడుండాలి? రాజకీయ పార్టీలో, పార్టీ ఆఫీసులో డిస్కషన్ చేయాలి. రేపు ఎవరిని చంపుదాం, ఎల్లుండి ఎవడు కొంప కూల్చుదామని. ఏం చేయాలి? ఇది డిస్కషన్ చేయాలి.
నిష్కర్షణ చేయాలి.
ఇంక పొద్దున్నేతే అదే పని, ఇంక రెండో పని లేదు.
లేదు.
ఎందుకు? ఇది చిగురిస్తే బయటికి వెళ్తే దీని బతకలు తిట్టనే ఒకటి.
ఇంకా ఇంకా అయిపోయింది, అయిపోయింది, ఎండిపోయింది.
ఎక్కడిది ఇది? బయటికి వెళ్తే ఎవడు కొంప కూల్దామని అంటది. కాబట్టి ఫలించింది ఆడుండాలి చెప్పాలి, దేవుని దగ్గరనే ఉండాలి.
మందిరం మందిరం.
అప్పుడు దానికి విలువ ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. అయితే మొత్తానికి నేను చెప్పే సువార్త ఏంటంటే, ఎండిపోయిన కర్ర దేవుని గుడారం మంది మందసంలోనికి వచ్చేసరికి ఇది ఫలించేదానికి అవకాశం వచ్చింది. అయితే టోటల్గా ఇది ఫలించడానికి కారకులు ఎవరు, కారణం ఎవరు?
చెప్పమ్మా.
యేసయ్య, యేసయ్య దేవుడు.
దీని కాయలు రావటానికి కారణం ఎవరు?
దేవుడు.
దేవుడు. దేవుని స్తోత్రం చెప్దాం. దీన్ని ఫలించడానికి కారణం ఎవరు? దేవుడు. నెంబర్ వన్ పాయింట్, మీరు జాగ్రత్తగా వినాలి. రెండో మాట చదువుకుందాం. ఇరవై ఒకటవ అధ్యాయం. ఒక పేపర్ తిరిగేద్దాం. ఒక పేపర్ తిరిగేసిన తర్వాత ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఆ ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. తొమ్మిదవ వచనం.
కాబట్టి మోషే ఇత్తడి ఇత్తడి సర్పం ఒకటి చేయించి
ఆ మోషే ఇత్తడి సర్పమొకటి చేయించి స్తంభం మీద దాన్ని పెట్టెను.
స్తంభం మీద దానిని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి నిదానించి చూచి చూచినందున బ్రతికెను.
అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పం వైపు చూసి నిదానించి చూసి చూచినందున బ్రతికెను. చాలు.
తరువాత.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు జాగ్రత్తగా వినాలి. మోషే అహరోనుల మీద మార్గంలో వెళ్తున్నాం. వీళ్ళు చేరాల్సిన ఆ ఆ గ్రామం, ఆ ప్రాంతం కనాను. ఏంటంట మరి వీళ్ళు ఐగుప్తులో నుంచి ఎర్ర సముద్రం దాటారు, అరణ్యంలో ఉన్నారు.
కానా.
మరలా యోర్దాను దాటి కానాను పోవాలి. ఏం దాటంట?
యోర్దాను.
ఇంకా యోర్దాను దాటలేదు, కానానికి పోలేదు.
చాలు.
అయితే ఈ పోయే ప్రక్రియలో వెళ్తుండగా ఒక యుద్ధం జరిగింది. యుద్ధంలో జయం వచ్చింది, కొంతమంది పట్టుబడ్డారు. ఇది ఒక పెద్ద చరిత్ర. ఆ చరిత్ర వదిలేసి వదిలేద్దాం, మనకు కావాల్సింది మనం ధ్యానం చేద్దాం. అయితే మార్గంలో వెళ్తున్నప్పుడు అరణ్యంలో సాఫ్ట్గా నున్నంగా ఉంటాయా మార్గాలు?
ఉండవు.
మీరు చెప్పండి. రాళ్ళు ఉంటాయి, కంప చెట్లు ఉంటాయి, మంచి చెట్లు ఉంటాయి, కొన్ని చోట్ల ఎత్తుడు ఉంటుంది, కొన్ని చోట్ల దిగుడు ఉంటుంది, ఉంటాయి కదా. ఎత్తు పల్లవలు అనేది అరణ్యంలో సర్వసాధారణంగా కొంత లోయలు కయ్యలు ఉంటాయి, కొన్ని కొండలు ఉంటాయి. ఈ మార్గంలో వెళ్తున్నప్పుడు మార్గ ఆయాసం చేత ఇప్పుడు మోషేని అహరోని సనగటం ప్రారంభించారు. ఏం చేశారట? ఆ నాయకులైన వారిని ఏం చేస్తున్నారు? సనుగుతున్నారు. దేవుని కూడా సనుగుతున్నారు. మేము కానాన్ జారలేదు, ఆ పాలు తేనెలు దేశం మేము జారలేదు, వీళ్ళు పెద్ద నాయకులు, వీళ్ళు నడిపితే మనం నడవాలా, వీళ్ళు పెద్ద పాస్టర్లు, వీళ్ళు చెప్తే మనం వినాలా అని చెప్పేసి సనుక్కుంటూ గునుక్కుంటూ ఉంటున్నారు. ఈ సనుగులు దేవుడికి వినపడేట. ఎవరికి వినపడేట?
దేవుడికి.
దేవుడికి వినపడేట. ఇక లాభం లేదు, వీళ్ళకి ఒక పనిష్మెంట్ ఇద్దామని దేవుడు నిర్ణయించుకొని పావులు వదిలిపెట్టిందట. ఏం చేసిండో?
బాగుంది.
పావులు వదిలిపెట్టినట్టు వీళ్ళు సనుగులకి తారాస్థాయికి చేరిపోయినాయి. చిన్న చిన్న సనుగుడు కాదు. ఏంది కష్టాలు, ఏంది బువ్వ, ఏంది నీళ్లు, ఏంది కూర, ఇంక ఏ పని జనానికి రెండో పని లేదుగా మరి. ఇంక సనగటం ప్రారంభించారు. ఎంతో గునుగుతా ఉంటే దేవుడిని ఇలా పని ఎట్టుందని సర్పాలు వదిలిపెడితే ఏడబట్టిన గొప్పలు గొప్పలు ఎగబట్ట బుస్సు బుస్సులు కాటేస్తాను అంట. ఏం చేస్తానే?
చెప్పాలి, పాములు ఏం చేస్తానే? అరే బయటికి వెళ్తే పాము కాటే, ఇంట్లో ఉంటే పాము కాటే. పాము లేకబడి కరుస్తా ఉంటే ఒక్కొక్కడు నొర్రగక్కుని సత్తా ఉన్నాడట. ఇప్పుడు మీరు గమనించాలి, పాములు కరుతుంటే ఏం జరుగుతుంది? నొర్రగక్కుని చచ్చిపోతున్నారు. అరే ఇంట్లో ఒక్కొక్కడికి భార్య చచ్చిపోతుంది. భార్య చచ్చిపోతే ఆ ఒంటి లింగడైపోతాడు అనమాట. ఏమంటే భార్య తోడులేదు, మీరు మంది కొంపలు తిరగాల. ఈ బాధలు ఎందుకు, నా భార్య ఎందుకు చచ్చిపోతుందని ఇంకొకడు ఉరికిపోయి పాస్టర్ గారి కాళ్ళ మీద పడ్డాడు. ఒక్కొక్కడు తల్లి చచ్చిపోతుంది, పాము కడితే మరి సత్తరు కదమ్మా, చావగని వామ్మో పిల్లలు అనాథలు అయిపోతున్నారు, లేకపోతే పిల్లలు కడితే తల్లిదండ్రులు లబోదిబో అని ఏడుతూ. ఈ దీని అంతటికి కారణం ఎవరంటే మనమే. ఎవరట?
మనమే.
మనమే. మనం ఊరుకునేది ఊరుకోక ఆ నాయకుల్ని గదిరించుకొని వాళ్ళని తిట్టి వాళ్ళని గునిగి సనిగి వాళ్ళ మీద అది ఇదని చెప్పేసి మన ఇష్టానుసారం నోరు బారేసుకున్నాం. అందుకే ఆయన పాములు బారేసి మన ఎవడు పెట్టి కరుస్తున్నాయి, ముందు ఆయన దగ్గరికి పోవాలని చెప్పేసి వీళ్ళందరూ ఏం చేశారట?
సేవకులు.
ఆయన దగ్గరికి పోయారు. ఆయన దగ్గరికి పోయి, అయ్యా తప్పు అయిందయ్యా, క్షమించాయా, కాస్త ఈ పాములు పోయేటట్టు ప్రార్థన చేయ. ఆ మాట చదువమ్మా, ఎనిమిది వచ్చిన. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా నీవు తాపకరమైన సర్పమును అంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టమని చెప్పాడు.
ప్రార్థన చేయగా యెహోవా నీవు తాపకరమైన సర్పమును వంటి ప్ర ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టుము.
చాలు, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు వీళ్ళు వచ్చి ఇంక మొత్తుకుంటున్నారు, అయ్యా చచ్చిపోతున్నాం, యాడ పెట్టినా పాములు ఉన్నాయి, కరుతున్నాయి, అల్లాడిపోతున్నాం, కాబట్టి మీరు కొంచెం మా కోసం ప్రార్థన చేయాలి అని చెప్తే మోషే ప్రార్థన చేసినట్టు దేవుడికి. ప్రార్థన చేస్తే దేవుడు ఏం చెప్పాడు తెలుసా? దీన్ని కాసేపు ఆ దీన్ని ఏమనుకోవాలి మీరు? సర్పము అనుకోండి. ఏంటంట? ఈ ఇత్తడి సర్పం. ఇటు పెట్టే కొద్ది కలర్ దగ్గరలో ఉంటుంది ఇత్తడి. ఇదేంటట? ఎత్తడి సర్పం. మోషే ఏం చేశాడంటే ఎత్తడి సర్పాన్ని చేపించాడు. ఏ సర్పాన్ని?
ఇతర సర్పాన్ని
ఇత్తడి సర్పం.
ఎత్తడి సర్పాన్ని చేపించి, ఇది కొంచెం దిమ్మ అనుకుందాం, పెద్ద దిమ్మె.
అది
ఏందన ఏంటమ్మా అది? రాళ్ళు పెట్టి పెద్ద దిమ్మ కట్టి ఈ సర్ప పడిగా ఇక్కడ పెట్టాడు. అందరికి ఊరి గ్రామానికి ఇట్ట మళ్ళీ పెట్టాడు. జాగ్రత్తగా వినండి, గ్రామానికి ఏం మలిపాడు?
మళ్ళీ పెట్టి
ఇట్ట మళ్ళీ పెట్టాడు. ఇది పాము కాదు కానీ అనుకోండి మీరు, పాము తలకాయ అనుకోండి. అట్ట ఈ దిమ్మ మీద అట్ట మళ్ళీ పెట్టాడు. మరి ఇట్ట మళ్ళీ పెడితే కారణం ఏంటంటే, ఎవడైతే పాము కుట్టుద్దో ఆ కుట్టినోని దీని వైపు చూడమనండి, దీని ముందు పడేయండి, ఆడెమ్మటే బతుకుతుడని చెప్పాడు మోషే.
వాడొచ్చి
దేవుడు చెప్పాడు కాబట్టి మోషే ఈ యొక్క పడిగిని చేపించి, సర్ప పడిగి చేపించి, సర్పాన్ని చేపించి ఈ దిమ్మ కట్టి దిమ్మ మీద పెడితే ప్రజలందరూ కూడా పాము కరిచినోడల్లా ఉరికొచ్చి దీని వైపు చూడగానే వెంటనే ఏమవుతుంది?
పడిపో
బాగవుతున్నాడు, చచ్చిపోవట్లా. పాము కరిచిన వాడికి ఏమవుతుంది? దీన్ని చూస్తే నొర్ర గక్కేవాడు కూడా అట్ట కళ్ళ పెట్టి చూడగానే వెంటనే నొర్రగా ఆగిపోతున్నాడు, బాగుపడుతున్నాడు.
బాగా అవుతుంది.
ఇప్పుడు ఇది రెండవ ప్రక్రియ. ఏంటంటే ఇది చెప్పండి, రెండో ప్రక్రియ.
రెండో
ప్రజల్ని ఏం కరుస్తున్నాయి? పాములు కరుస్తున్నాయి. పాములు కరుస్తుంటే వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు కరిసిన వాళ్ళు అని మనం ఆలోచన చేస్తే, ఈ స్తంభం మీద పెట్టిన ఈ పడిగను చూస్తే కరిసిన ప్రజలు ఏమవుతున్నారు? బ్రతుకుతున్నారు, బ్రతుకుతున్నారు. జాగ్రత్తగా వినండి. ఇది రెండో మాట. మూడో మాట చదువుకుందాం. మొదటి సమూయేలు రాసిన గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడు వచనాన్ని ఒకసారి చదువుదాం. మొదటి సమూయేలు రాసిన గ్రంథం పద్నాలుగు ఇరవై ఏడు.
అయితే యోనా యోనాతాను తన తండ్రి జనుల చేత చేయించిన ప్రమాణము వినలేదు గనుక తన చేతి కర్ర
ఆ యోనాతాను ఆ తన తండ్రి జనుల చేత చేయించిన ప్రమాణాన్ని వినలేదు కనుక తన చేతి కర్ర చాపి దాని కొనను తేనె పట్టులో ముంచి తన చేయి నోటిలో పెట్టుకొనగా అతని కళ్ళు ప్రకాశించను.
చాపి దాని కొనను తేనె పట్టులో ముంచి తన చేయి నోటిలో నోటిలో పెట్టుకొనగా అతని కన్నులు ప్రకాశించెను.
చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు మీరు నా వైపు చూడాలి. ఇంకా ఇది కర్ర. ఎవరి కర్ర ఇది? యోనాతాను కర్ర. ఇది ఒకవేళ తేనె పట్టు అనుకుందాం, ఈ పుస్తకాన్ని తేనె పట్టు అనుకోండి ఉదాహరణకి. ఈ కర్రని తేనె పట్టుకు పెట్టి ఇది ఎట్లానే అటు నోట్లో పెట్టుకున్నాడట. ఏం చేశాడు? నోట్లో పెట్టుకున్నాడు ఈ కర్రతో. అయితే ఈ కళ్ళు ఏమయ్యాయి? ప్రకాశించినాయి అంట. అర్థం కాల ఎందుకు ఈ కళ్ళల్లోకి ఇంత పవర్ వచ్చిందో అర్థం కాల, ఎందుకు ఈ కళ్ళలోకి ఇంత వెలుతురు వచ్చిందో అర్థం కాల. అంతకుముందు చాలా తేనెలు తిన్నాడు ఆయన. ఏం తిన్నాడు? అంతకుముందు చాలా తేనెలు తిన్నాడు. కానీ అంతకుముందు తిన్న తేనెల్లో ఈ పవర్ కానీ, ఈ శక్తి కానీ, ఈ ఎలుగు కానీ లేదు. కానీ ఈ తేనెలో ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకో తెలుసా? ఎవడు కూడా యుద్ధములో యుద్ధాన్ని జయించినంత వరకు భోజనం ఎవడు కూడా చేయకూడదని ఒక నియమం ఉంది, ఒక ప్రమాణం ఉంది. అయితే ఆ ప్రమాణం పూర్తి కాకముందే ఆ రాజుగారి కుమారుడైనటువంటి యోనాతాను గారు తేనె నాకాడు. ఈ తేనెలు ఎందుకు వచ్చింది పవరు? మిగతా తేనెలు నాకినప్పుడు పవర్ లేదు, ఎలుగు లేదు, వెలుతురు లేదు, శక్తి లేదు. కానీ ఈ తేనె నాకితేనే ఎలుగు వెలుతురు వచ్చింది, కళ్ళకి శక్తి వచ్చింది. ఎందుకు అంటే దేవుని యొక్క శక్తి ఆ తేనెలో ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనం వరుసగా దీన్ని ధ్యానించుకుని ముగిద్దాం, అంటే కొద్దిలోనే ముగిద్దాం. ఇప్పుడు నేను మరలా మీకు మొదటికి వెళ్తున్నాను. కర్ర, ఏ కర్ర ఇది? అహరోను సిగురించిన కర్ర. ఈ కర్ర నరికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు దీన్ని నేలలో పెట్టండి, ఫలిత.